లోతట్టు ప్రాంతాల ప్రజలను సురక్షిత ప్రాంతాలకు తరలించాలని జీహెచ్ఎంసీ అధికారులను ఆదేశించారు రాష్ట్ర పురపాలక పట్టణ అభివృద్ధి శాఖ ముఖ్య కార్యదర్శి ఎం దానకిషోర్. హుస్సేన్ సాగర్ ప్రాంతాల్లో ఎం దానకిషోర్ పర్యటించారు. ఎఫ్టీఎల్ ను పరిశీలించారు. అలాగే మున్సిపల్ సిబ్బంది మొత్తం ఫీల్డ్లో ఉండాలని ఆదేశించారు. రేపు గ్రేటర్ పరిధిలోని ప్రభుత్వం విద్యా సంస్థలకు సెలవు ప్రకటించిందని ఆయన తెలిపారు. అత్యవసరమైతే తప్ప ఎవరూ బయటకు రావద్దని నగర ప్రజలకు సూచించారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేశామని పేర్కొన్నారు.
So you only have two sluice gates, other are overflow, weir overflow sluice. So మొత్తం కలిపి ఎంత డిశ్చార్జ్ చేయగలరు?
20,000 చేయొచ్చు సార్.
20,000 maximum you can release 20,000. సిటీలో ఎంత వచ్చింది రెయిన్ఫాల్ వరకు?
అడిషనల్గా ఉన్నాయి సార్.
తగ్గించేది ఎంతసేపు పడుతుంది వెళ్ళేదానికి?
ఇక్కడ నుంచి వయా విఎస్టి మన
సో ఇప్పుడు మనం పోయే ఈ ఫ్లోకి రాదు. వర్షాలు కురుస్తున్నాయండి. మన దగ్గర మాత్రం మనం తెలంగాణ రాష్ట్రం మొత్తం చూస్తే Heavy Rains వస్తున్నాయి. ఈ రోజు వరకు కూడా ఇప్పటి వరకు కూడా నిన్నటి నుంచి ఆల్మోస్ట్ ఒక 10 సెంటీమీటర్స్ రెయిన్ఫాల్ కొన్ని ఏరియాలో పడింది, కొన్ని దగ్గర 5 సెంటీమీటర్స్ పడింది. ఓవరాల్గా చూస్తే 5.5 to 6 centimetres average rainfall ఉంది. కానీ ఇంకా వర్షాలు ఎక్కువే, భారీ వర్షాలు వచ్చే సూచన ఉందని చెప్పేసి ఐఎండి వాళ్ళు కూడా తెలియజేశారు. ఉదయం ముఖ్యమంత్రి గారు కూడా మాతో మాట్లాడారు, నిన్న ఈవినింగ్ కూడా మాట్లాడారు. మొత్తం ఆఫీసులందరినీ కూడా ఫీల్డ్ దించమని చెప్పారు. ఇంతకు మునిపే చీఫ్ సెక్రటరీ గారు, రెవెన్యూ మినిస్టర్ గారు కూడాను ఆఫీసర్స్ అందరితో కూడా రివ్యూ చేయడం జరిగింది. మా అధికార బృందాలన్నీ కూడాను హైడ్రాకు సంబంధించి రంగనాథ్ గారు వారి యొక్క బృందాలు, అట్లాగే జీహెచ్ఎంకి సంబంధించినటువంటి monsoon suspend teams, metro water board సంబంధించిన టీమ్స్, అట్లాగే ట్రాన్స్కో వాళ్ళకి సంబంధించిన టీమ్స్, ఆల్మోస్ట్ ఒక 640 టీంలు నగరంలో వివిధ ప్రాంతాలు తిరుగుతున్నారు. అక్కడక్కడ చెదురుమదురుగా చెట్లు విరిగిపడడం తప్పనిచ్చి గాలి కూడా ఎక్కువ రాలేదు కాబట్టి పెద్ద ఇబ్బంది రాలేదు. నేనంతా కూడా ప్రజలకు కూడా మేము సూచనలు ఇచ్చున్నాం. అనవసరంగా అంటే అత్యవసరం.